రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి, లేదనుకుంటే మాత్రం ఇండీ కూటమిలో ఉన్నటువంటి మిగతా ఏ పార్టీ ఉండదు. ఇప్పటికే హర్యానా, ఢిల్లీ, మహారాష్ట్ర లాంటి పార్టీల్లో పార్టీ సంస్థాగతంగా లోపాలు ఉండడం వల్ల ఓడిపోతే ఈరోజు ఎవరూ కూడా ఉండట్లేదు ఇండీ కూటమిలో. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ బయటకు వెళ్ళిపోయింది, ఇక టీఎంసీ కూడా గడ్డి పెట్టింది, డిఎంకే కూడా ఎలా ఉంటే మేము ఉండమని చెప్పారు. దాంతో ఇప్పుడు రాహుల్ గాంధీ తన పద్ధతిని మార్చుకున్నాడు. ఎందుకంటే అధికార పక్షం మీద, బీజేపీ మీద నువ్వు ఏ విధంగా విమర్శలు చేయలేకపోతున్నావు, ఏ విధంగా కూడా దాన్ని కౌంటర్ ఫైల్ చేయలేకపోతున్నావు అంటూ ఇండీ కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాయి. ఇక మాలాంటి వాళ్ళు ఎంత కౌంటర్ ఇచ్చినా సరే అది జాతీయ లెవెల్లో ఉండదు కాబట్టి మీరు ఇచ్చినటువంటి కౌంటర్ చాలా పెద్దగా ఉంటుందని చెప్తే ఏదో ఒకటి చేసి ఏదో ఒక కౌంటర్ అటాక్ చేయని చెప్తే చివరికి ఏదో ఒకటి చేద్దామంటూ ఇప్పుడు ఈ ఓట్ల చోరీ గురించి పెద్ద రాద్ధాంతం చేస్తాను అనుకుని పెద్ద బాంబు పేలుస్తాను, అణుబాంబు లాంటి నిజం చెప్తాను, దానివల్ల ఇక ఈసీ దేశంలో ఎక్కడ దాక్కుంటుందో కూడా ప్లేస్ కూడా ఉండదన్న విధంగా భయపెట్టినటువంటి రాహుల్ గాంధీ చివరికి ఆ బాంబు తుస్సుమనిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పటికే ఈ ఇండియా కూటమి ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా చాలా ఎక్కువగా ఆంక్షలు పెట్టేశాయి. ఏం చేయాలి? సరే ఓటు చోరీ అన్నాం కదా, దాన్ని నిర్వహిద్దాం. బీహార్లోనేమొచ్చేసి ఓటు అధికార యాత్ర అని ఒకటి యాత్ర చేపట్టారు కదా రాహుల్ గాంధీ గారు. అయితే ఇప్పుడు దాని గురించి రాహుల్ గాంధీ మాట్లాడుతూ నేను ఇంకొక నిజం చెప్తాను, ఇంకా నా దగ్గర ఒక నిజం ఉంది, ఒక అనుబాంబు లాంటి నిజం ఉంది, అది నిరూపిస్తాను. అది నిరూపిస్తే ఆర్ఎస్ఎస్ బీజేపీ ఓట్లు చోరీ చేసే గెలిచాయని అర్థమవుతుంది ప్రజలకి. అంతెందుకు నా దగ్గరికి చిన్నపిల్లలు కూడా వచ్చి అదే చెప్తున్నారు, మోదీ ఓట్లు దొంగతనం చేశారని. చిన్నపిల్లలు ఎందుకు చెప్తారు నాకు అర్థం కాదు. చిన్నపిల్లలకి ఓట్లు ఉంటాయా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండదా? ఓట్లు లేనటువంటి పిల్లలు ఏ విధంగా వచ్చి ఓట్లు దొంగతనం అయ్యాయని చెప్తారు? వస్తే ఆ పిల్లల తల్లిదండ్రులు వస్తారు, పెద్దలు ఓట్లు వేసిన వాళ్ళు వస్తారు, ఓట్లు వేసినటువంటి వారు వస్తారు. కానీ ఓట్లు వేయనటువంటి చిన్నపిల్లలు వచ్చి మోదీ ఓట్లు దొంగతనం చేశారని ఎలా చెప్తారు? ఈయన ఇలా మాట్లాడే మొత్తానికి కాంగ్రెస్ని నాశనం చేసేసి బీజేపీకి ఎంతో కొంత ఒక మంచి బొజ్జు ఏర్పాటు చేస్తున్నాడు. వాస్తవానికి చిన్నపిల్లలు నా దగ్గరికి వచ్చి చెప్తున్నారు అని చెప్తున్నాడు ఆయన. చిన్నపిల్లలు ఎలా చెప్తారు? ఇప్పుడు డిఎంకే నేత ఏమొచ్చేసి స్టాలిన్ అక్కడ పర్యటిస్తాడు బీహార్లో. బీహార్లో పర్యటిస్తే మొన్న ఏమొచ్చేసి అక్కడ నుంచి ఆ రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రం నుండి మా రాష్ట్రంకి వచ్చి ప్రచారం చేస్తే ఏమైనా ఉపయోగం ఉందా అని అన్నారు కదా తమిళనాడు వచ్చినటువంటి చాలామంది బీజేపీ నేతల్ని. మరి ఈయన వెళ్ళిపోయి ఏ విధంగా బీహార్లో ప్రచారం చేసేస్తాడు? అది ప్రశ్నించరా? అంతేకాదు బీహార్లో ఏమొచ్చేసి బాత్రూమ్లు కడగడానికి, పశువులు కడగడానికి దేనికి పనికిరారు, అవి చేయడానికి తప్ప అని చెప్పాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏ విధంగా ప్రచారం చేస్తాడు? ఇవన్నీ కూడా ఇప్పుడు రాహుల్ గాంధీకి చాలా పెద్ద మైనస్లు కాదా? అసలు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. వీళ్ళ తాతగారు నెహ్రూ దాదాపు మొదటి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే 13 ఓట్లు వచ్చినటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని కాదని ఈయన ప్రధాని అయిపోయాడు. ఆ రోజే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కనుక ఉంటే ప్రధానిగా, ఈ రోజు చెప్తున్నాను నేను, దేశం మరీ ఇదని కాదు కానీ ఖచ్చితంగా మన దేశం ఈ పాటికి మన పెర్ క్యాపిటల్ జీడిపి ఒక $10,000 పైగానే ఉండేది. అలాగే మన యొక్క దేశం కూడా ఈ పాటికి 2 ట్రిలియన్ డాలర్లు దీంతో ఉండేది. లేదు అనుకుంటే చైనాతో కూడా పోటీ పడే పరిస్థితి వచ్చేది. ఖచ్చితంగా చెప్తున్నాను, చైనాతో పోటీ పడే పరిస్థితి వచ్చేది. ఎందుకంటే ఆయన గనక ప్రధాని అయితే ఇక్కడ పూర్తిగా ఎవరిని లేకుండా చేసేస్తాడు. ఈ దేశ ద్రోహులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళని పూర్తిగా లేకుండా చేసేస్తాడు. దేశ ద్రోహుల్ని లేకుండా చేయడం ఒక ఎత్తు అయితే, అవినీతి పరులైనటువంటి ఈ గత 60 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి పార్టీ వేరే రకంగా ఉండేది. అదే పార్టీ అధికారంలో ఉండేది కానీ ఆ అవినీతి పరులు అయ్యేవాళ్ళు కాదు, దేశభక్తులుగా మారేవాళ్ళు వాళ్ళు. ఆయన ఉన్నటువంటి ఒక కనీసం ఒక 10 సంవత్సరాలు ఉంటే ఆ 10 సంవత్సరాల కాలంలోనైనా సరే దేశభక్తులు తయారు చేసేవాడు. ఇక మొదట ఏదైతే ఉంటుందో అది, అంటే మీరు అంటారు కదా first impression is best impression అని, అలాగే ఆయన పరిపాలించినటువంటి మొదటి 10 సంవత్సరాలు బాగా పరిపాలించేస్తే మన విద్యా వ్యవస్థ మారేది కాదు, మన ఆర్థిక వ్యవస్థ మారేది కాదు, అన్నీ కూడా చాలా మంచి దీనిగా ఉండేది. ఆయన అప్పటికే ప్రధాని అవ్వకముందే ఆయన మన హైదరాబాద్ని విలీనం చేశాడు భారతదేశంలో. అంతేకాదు అక్కడ ఏదో పంజాబ్ దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాంతం మొత్తం పాకిస్తాన్లోకి వెళ్ళిపోతానంటే దాన్ని విలీనం చేశాడు. అంతేనా, పాకిస్తాన్ నుంచి అంటే ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ నుంచి తూర్పు పాకిస్తాన్ అంటే నేటి బంగ్లాదేశ్ వరకు కూడా 20 కిలోమీటర్ల వెడల్పున ఒక రోడ్డు వేయండి మాకు, మేము విమానాల నుంచి వెళ్ళలేం కదా ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి, మాకేమొచ్చేసి అటొక ముక్క ఇటొక ముక్క ఇచ్చారని పాకిస్తాన్ అని అంటే నెహ్రూ ఏమొచ్చేసి ఆ 20 కిలోమీటర్లు మీరు వేసుకోండి, 20 కిలోమీటర్లు కాదు కానీ ఒక 10 కిలోమీటర్లు వెడల్పున మీరు ఒక దారి వేసుకోండి అంటే అది రాజస్థాన్ నుంచి కశ్మీరు, రాజస్థాను, ఢిల్లీ అదేదో ఉంటాయి కదా మొత్తం, ఉత్తరప్రదేశ్, బీహారు, వీటి మీదుగా వేసుకోమని ఆర్డర్ ఇచ్చారు ఆ బంగ్లాదేశ్ వరకు. అలాంటి గొప్ప ప్రధాని మన నెహ్రూ. అలాంటి వ్యక్తులను కూడా ఆపినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి ప్రధానిగా ఉంటే ఎలా ఉండేదో చూడండి మీరే.